నల్గొండలో నేడు నల్గొండ ప్రెస్ క్లబ్ ప్రారంభోత్సవం సందర్భంగా నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ ప్రెస్ క్లబ్ ఓపెన్ చేసుకోవడం సర్వత్రా ప్రశంసనీయమని, మీరందరూ సమన్వయంతో మా యొక్క ప్రభుత్వం చేసే ప్రజారంజక కార్యకలాపాలను అద్దం పట్టే విధంగా ప్రజానికానికి తెలియపరచడంలో అందరూ తమ వంతు కృషి చేయాలని కోరారు. మీకు మా ప్రభుత్వం తరపు నుండి ఎలాంటి సౌకర్యాలైనా కల్పించడానికి మాకు ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అయినందున మీకు ఎల్లవేళలా మీకు అండగా ఉంటుందని తెలిపారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ విలేకరులు తాము వ్రాసే వార్తలు సంబంధిత వ్యక్తులతో వివరణ తీసుకుని రాస్తే బాగుంటుందని సూచించారు. ప్రెస్ భవనం మరియు జిల్లాలోని విలేకరులు వారి యొక్క అర్హతను బట్టి ఇళ్ల స్థలాలు కూడా కేటాయింపు చేసే ప్రక్రియ మంత్రి గారితో మాట్లాడి చేపట్టడం జరుగుతుందని తెలియపరిచారు.
ఉన్న జర్నలిస్టులను ఆదుకునేలా ఒక కార్యక్రమం తీసుకోవడం, దాంతోపాటు వివిధ అంశాలపైన మీలాంటి వారితో ఒక సెమినార్ కండక్ట్ చేయడం, లేదా మా అంటే కాంటెంపరీ ఇష్యూస్ మీద సెమినార్స్ కండక్ట్ చేయడం, ఇలా ఉద్దేశంతో, అదేవిధంగా ఒక బాధితులకు ఒక వేదిక నివ్వాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ క్లబ్ అనేది తీసుకోవడం జరిగింది మేడం. సో ఈ మా
నల్గొండ పట్టణం నుంచి వచ్చిన అందరు మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏదో ఒక ధైర్యం చేయాలి. విమర్శ వస్తుంది కంపల్సరీ. మేము చేసే దాంట్లో మీరు చేసే దాంట్లో విమర్శ ఉంటుంది, తక్కువ ఎక్కువ ఉంటుంది. కానీ మీరు వంద శాతం మీరు ఇచ్చిన లిస్టు మేము మీ యూనియన్ కూర్చొని
ఇంకా పాత్రికేయులు మీ అందరికీ చాలా అభినందనలు ఇస్తున్నాను. ఎందుకంటే నాకు ఉన్న సూచన సమాచారం మేరకు ఇది గత కొన్ని కాలం నుంచి ఈ కమిటీ మొత్తం డిస్ఫంక్ట్గా అయి ప్రెస్ క్లబ్ అనేది ఒక నామకే వాస్తే ఉన్న జస్ట్ ఒక పదంలాగా ఉండిపోయిన సంగతి ఉండే. కానీ ఇప్పుడు మీ కమిటీ కూడా కొత్తగా ఏర్పడడం చాలా సంతోషంగా ఉంది. ఇందాక చంద్రశేఖర్ గారు చెప్పిన కొన్ని విషయం, మీరు ఒక సంఘాల్లాగా ప్లస్ ప్రజాస్వామ్యంకి ఒక నాలుగు స్తంభలాగా ఉన్న పాత్రికేయులు మీడియాతో మీ అందరిలో ఉన్న ఈక్విట్ యూనిటీతో పాటు మాకు ట్రాన్స్పరెన్సీ కూడా అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే మేము ప్రభుత్వం పరంగా అధికారిక పరంగా ఏది పథకం ఏది చొరవ ప్రవేశపెట్టినా ఆ లాస్ట్ మైల్ ఒక తండాలో ఒక గ్రామంలో ఉన్న ఒక పెద్ద మనిషికి చేరుకోవాలి అంటే మీరే మాకు ఒక సాధన. సో ఆ సాధనని ఇంకా బలోపేతం చేయాలి. గతంలో చంద్రశేఖర్ గారి ద్వారా, కృష్ణప్రసాద్ గారి ద్వారా, ఇతర కొన్ని ప్రైవేట్ మీడియా ఏజెన్సీస్ ద్వారా కొన్ని విషయాలు అంటే నల్గొండ పాత్రికేయులు సంబంధించి.
మీరే రాస్తప్పుడు ఉరిశిక్ష చేసేటప్పుడు ఒకటి కోరుతారు. నేను ఆఖరి కోరిక మాకు కూడా కొద్దిగా ఛాన్స్ ఇవ్వను. ఎందుకంటే మన దగ్గర జర్నలిస్ట్ ఎక్కువైనాం నల్గొండ, మీ పొలిటికల్ ఎక్కువైనా మీరు కూడా ఎక్కువైనారు. సో ఏది బ్రేకింగ్ న్యూస్ కావాలని మీరు చేస్తారు మమ్మల్ని కూడా. నాది కాదు, అవతలన్నా వేరే పార్టీ వ్యక్తులన్నా మా వ్యక్తులని క్యారెక్టర్ కూడా అనాలిసిస్ చేసుకోవాలి. మా క్యారెక్టర్ కూడా ఇప్పుడు అందరూ ఉంటారు, కొందరు ఆవేశం ఉంటారు, కొందరు నవ్వుతారు, కొందరు ఖర్చు పెడతారు, కొందరు ఉంటారు, కొందరు సంపాదిస్తారు, అందరూ ఉంటారు. లంగ రాజకీయం అంటే అది ఉంటుంది. కానీ మనిషి యొక్క క్యారెక్టర్ కూడా అనాలిసిస్ చేసి మీరు చేయాలని కోరుకుంటూ మీ మీకు ఎప్పుడు ఎల్లవల్ల అందుబాటులో ఉంటాం. మీరు కోరితే మాత్రం ఎట్టి పరిస్థితులు మీరు కూర్చొని మాట్లాడండి. మాట్లాడితే అది పూర్తి చేస్తాం. పైన కూడా పైన కూడా స్లాబ్ వేసింది కాబట్టి మిగతా కాంపౌండ్ వాళ్ళు రూమ్స్ ఒక గెస్ట్ ఎవరైనా వస్తే బయట నుంచి వచ్చి జర్నలిస్టులు కన్నా మీరు ఎవరైనా వచ్చినా కూడా ఒక వరంగల్ చూశాను నేను, చాలా బాగుంది అది. వరంగల్ ఎలక్షన్ పెట్టుకోవాలి, ఓటమి ఎవరో గెలుస్తారు, బలమైతే ఇద్దరు ఇద్దరు కలిసిపోయి ఎలక్షన్ పెట్టుకుంటే బలం ఉందని గెలుస్తారు, బలం లేని ఓడిపోతారు. నెక్స్ట్ టైం మళ్ళీ ఛాన్స్ ఇస్తారుగా. మీరందరూ ఉంది, ప్రైమ్ ఏరియాలో ఉంది, టౌన్ కోర్టుకైనా మున్సిపాలిటీకైనా జిల్లా పరిషత్కైనా బస్ స్టాండ్కైనా అన్నిటికీ అందుబాటులో ఉంది. పాత బిల్డింగ్ ఎన్నో రోజులు దాదాపు రెండు వేల తొమ్మిదిలో మీ స్లాబ్ వేయించారు, రెండు వేల తొమ్మిది కదా, అది అట్లే పెండింగ్ ఉంది. మీరు పెద్ద మంది చేసుకుని మీ అందరు కూర్చొని మాట్లాడుకుని మాకు మాకు కూడా మంచిగా ఉంటుంది. ఎందుకంటే అది ఇంకేమైనా దాన్ని పెద్దగా చేయాలన్నా పక్కన కూడా ప్లేస్ ఉంటే చేస్తాం, ఇంకా ఎక్స్ట్రా స్లాబ్ చేయాలన్నా మీరు ఒకరు కూర్చొని మాట్లాడుకున్నది. సమావేశం ప్రెస్ క్లబ్ సమావేశం పిలిచిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. వేరే ప్రోగ్రామ్ ఉండే దానివల్ల లేట్ అయింది. రెండోది, మీ ప్రెస్ క్లబ్ మీరు ఐక్యతగా మీరు ఉండి కొట్లాడితే మీకు వంద శాతం మీ పని మీరు అనుకున్న కోరికలు తీరుతాయి. ఎందుకంటే అన్న చెప్పిన కృష్ణ కూర్చొని మాట్లాడండి అన్న, ఆల్రెడీ యూనియన్ బిల్డింగ్ స్లాబ్ వేసి ఉంది మున్సిపాలిటీ ఎదురుగా, దాన్ని మేము పూర్తి చేసి ఇవ్వగలుగుతాం వంద శాతం. ఎందుకంటే ఇప్పుడు మీరు మేము ఒకరికి ఇచ్చిన మిగతా వాళ్ళు ఉంటారు, మీరు కూర్చొని మాట్లాడి ఆ బిల్డింగ్ మొత్తం పూర్తి చేసి ఇస్తాం. విత్ ఇన్ మీకు మే వరకు పూర్తి చేస్తాం. మీరందరూ కూర్చొని ఒక వేదికగా ఏర్పడి వంద శాతం. ఎందుకంటే అది ఇప్పుడు వా ఎవరికి వాళ్ళు మాకు తెలియదు, ఇప్పుడు వాళ్ళకి ఇస్తే అంజలి ఊరుకోరు, అంజలికి ఇస్తే అవతల ఊరుకోరు. కాబట్టి మీరందరూ ఒక వేదిక ఏర్పాటు చేసుకుంటే ఆ బిల్డింగ్ స్లాబ్ వేస్తుంది, మీరు చూసే ఉంటారు, అది పోస్ట్ ఆఫీస్ ఉంది కదా, దాని ఎదురుగా అది పూర్తి చేస్తాం, వంద శాతం పూర్తి చేసిస్తాం. మీరు ఒక్కరు కూర్చొని. రెండోది, మాకు యూనియన్ క్లబ్ క్లబ్ అనే యూనియన్ రెండు ఉందని మాకు తెలుసు, కానీ క్లబ్ అనేది ఒకటే ఉందని నాకు తెలుసు. ఎందుకంటే నేను తొంభై ఆరులో తొంభై ఏళ్ళ నాకు ఇన్సిడెంట్ అయింది, నాకు మీడియా అంటే తెలియదు, అప్పుడు ఏం తెలియదు.
కరెక్టే.
సజ్జనార్ సాబ్ ఎస్పీ గారు ఉండే
అవును.
పై బాయ్ విజయన్న చిన్న ఒకటి అయ్యిండే మాకు పిలిపించిన. అప్పటిదాకా ప్రెస్ క్లబ్ ఉంటుంది, ప్రెస్ ఉంటుంది అని తొంభై ఐదు తొంభై ఆరులో తొంభై ఆరులో నాకు నా నాకు బాగుండే.
తొంభై ఆరు.
అంటే నా మీరు మాకు బాధ అనిపిస్తుంది ఏంటంటే ప్రెస్ మీట్ పెడితే సీనియర్ జర్నలిస్టులకు రెగ్యులర్ వచ్చి మెయిన్ మీడియాకు కొంత ఇవ్వకుండా కొంతమంది మీరు యూనియన్ వాళ్ళు కూడా మీకు చెప్పాలన్నా, ఎందుకంటే మీ మాకెందుకు అనుకుంటే మేము అక్కడ ఏం చెప్పలేకపోతున్నాం, వాళ్ళు వెళ్ళిపోతున్నారు, అరే మాకు లేదు అని. రెగ్యులర్ కవరేజ్ ఒకటి ఉంటుంది, మిగతా జర్నలిస్ట్ ఒకటి ఉంటుంది, అది కూడా చూసుకోవాలి. చిన్న పెద్ద ఉంటుంది. మా దగ్గర నాయకులు మా ప్రోటోకాల్ ఉంటుంది, మా పదవి ఉంటే పైన కూర్చోలేదు, ముందర కూర్చోబెడతారు. దాన్ని కూడా మీరు గమనించాలి, ఎందుకంటే మీరు చెప్పలేకపోతున్నాం. మీరు యూనియన్ ద్వారా మీరు చెప్పండి, క్రమశిక్షణ ద్వారా ఉంటే మీరు చిన్న పెద్ద ఉండొచ్చు, కాకపోతే కవరేజ్ అనేది మాకు కూడా అది ఉంటుంది కాబట్టి మీరు కూడా అది గమనించాలి. అలాగే ఏదైనా ప్లాట్లు గతంలో రెండు వేల ఎనిమిదిలో రాజశేఖర గారి గ్రౌండ్లో మనకు ఐదు ఎకరాలు కానీ అక్కడ ఐదు ఎకరాలు వెళ్ళదు, మూడు ఎకరాల ముప్పై ఆరు గుంటలు వెళ్తుంది. సో అది మొదలు మీరు సీనియారిటీ ప్రకారం అంటే ఏంటంటే క్రైటీరియా తీసుకొని పదేళ్ళ లోపల ఎంత వస్తారు అన్నది ఎనభై నుంచి తొంభై ఐదు పాటలు వస్తాయి మ్యాక్సిమం. నూట ఇరవై గజాలు అయితే ఎనభై, మామూలు వంద గజాలు అయితేనేమో వంద గజాలు అయితేనేమో వంద దాటుతాయి. సో అదొక రోడ్లు స్కీమ్ ఉంది కాబట్టి రోడ్డు అవన్నీ వేసి ఎలక్ట్రిసిటీ వేసి ఇస్తాం. అలాగే మీరు ఎక్కడన్నా ప్లేస్ చూసుకుంటే ఇంకా ఒక మా అంటే వెళ్తే నూట డెబ్బై రెండు మంది వెళ్తారు.